కామవరపుకోట శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీ వీరభద్రస్వామి అన్నదాన కమిటీ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో అఖండ అన్న సమారాధన కార్యక్రమం వైభవంగా జరిగింది. అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమానికి సహకరించిన దాతలకు, కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
మగవారికి కూడా వేరు వేరే కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఎవరి కౌంటర్లో వారు భోంచేయవలసిందిగా కోరుతున్నాం.
పత్తిపాటి రామావతారం గారు వంద రూపాయలు, బి వెంకటశాస్త్రి గారు యాభై ఐదు రూపాయలు, సర్నాం సీతారామ గారు వంద రూపాయలు, గంటా సత్యనారాయణ గారు సన్నాపు నారాయణరావు గారు ఐదు వందలు, ఆరుమడి సూర్యనారాయణ గారు రెండు వందలు.
కామవరపుకోట శ్రీ వీరభద్రస్వామి అన్నదాన కమిటీ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో పన్నెండవ సంవత్సరం పన్నెండవ సంవత్సరం ఈ అఖండ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వస్తు రూపేణ, ధన రూపేణ అందరూ సహకరిస్తున్న దాతలందరికీ కూడా మా వీరభద్రస్వామి అన్నదాన కమిటీ ఫ్రెండ్ సర్కిల్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆడవారికి మగవారికి కూడా వేరు వేరే కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి సహకరించండి.